Chairperson, whatever it may be, మెంబర్లు అని చెప్పారు కదా. ఈ CGRF అంటే ఏంటి అనేది కూడా మీకు చెప్పాలి. అబ్రివేషన్ ఏంటి? సి అంటే కన్జ్యూమర్, జి అంటే గ్రీవియన్సెస్, ప్రాబ్లం ఉంటుంది కదా, రెడ్రెసల్ are అంటే, ఫోరం ఎఫ్ అంటే ఫోరం. ఫోరం అంటే ఇవి గూగుల్లో కొడితే వేరే అర్థం వస్తుంటుంది, డిబేట్కి అని పిలవనంపించడం కాదు. ఇది ఒక కోర్టు లాగా పనిచేస్తుంది. దాన్ని ఎందుకు కూడా చెప్తా, కోర్టు అని ఎందుకు అనాలో కూడా మీకు అందరికీ చెప్పాల్సిన బాధ్యత నాది. ఉన్నాం కాబట్టి కంప్లైంట్ అంటే కూడా చాలా అర్థం ఉంది. అది చాలా మందికి తెలియకుండా మాట్లాడుతున్నారు. దయచేసి నన్ను ఏమనుకోవద్దు, నేను చదివి చెప్తున్నాను. కంప్లైంట్ అనే దానికి నిర్దిష్టమైనటువంటి అర్థం ఉంది, దాన్ని అన్ని దగ్గరలో వాడకూడదు. కానీ మనకు జనరాసి మనలో వచ్చేసిందంటే వాడుకలో వచ్చేసి ఆ కంప్లైంట్ ఇచ్చావా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా, ఇది తప్పు మాట్లాడుతున్నారు. జడ్జెస్ కూడా అది అనకూడదు. కంప్లైంట్ అంటే వేరే అర్థం లేదు. మ్యాజిస్ట్రేట్కి ఇచ్చింది మాత్రమే కంప్లైంట్. ఒక అఫెన్స్ గురించి దేనంట relating to an offence magistrate గారికి ఇస్తారే. సపోజ్ ఎప్పుడు ఇస్తాము మ్యాజిస్ట్రేట్, అది కూడా చెప్పలేని టైం ఉంది కాబట్టి. మ్యాజిస్ట్రేట్కి ఎప్పుడంటే డైరెక్ట్గా ఇవ్వచ్చు, లేదా పోలీస్ వాళ్ళు తీసుకోకపోతే అప్పుడు ఇవ్వచ్చు. పోలీస్ వాళ్ళు తీసుకోవటం లేదు, మీరు తీసుకోమని. మ్యాజిస్ట్రేట్ ఏం చేస్తారు, దాన్ని తీసుకొని 156 ఉంది, ఇప్పుడు ఏదో మారినట్టున్నాయి సెక్షన్లు. కుమారస్వామి గారు ఎక్కడ మీరు ఉండేది? గన్నవరం ఎవరండి? మీరేనా? మీ నోట్.